ఈరోజు మనం bread uttappam ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. కావలసిన పదార్థాలు: పెరుగు, bread స్లైసెస్, బొంబాయి రవ్వ, సన్నగా తరిగిన టమాటో ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన అల్లం, కరివేపాకు 2 రెమ్మలు, కొద్దిగా జీలకర్ర, నూనె కొద్దిగా, కొద్దిగా ఉప్పు. ఈ మిశ్రమాన్ని ఏ విధంగా కలుపుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు వేయండి. ఇప్పుడు కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకోండి. ఒక కప్ పెరుగుకి పావు కప్పు కన్నా కొద్దిగా ఎక్కువ బొంబాయి రవ్వ పడుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకోండి. అలా కొద్దిగా కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా బొంబాయి రవ్వ వేసి పెరుగులో కలుపుకోండి. ఇప్పుడు వీటిలో సన్నగా తరిగిన టొమాటో ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం, కొద్దిగా జీలకర్ర, 2 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా ఉప్పు, వేసి ఈ మిశ్రమాన్ని కలుపుకోండి. ఈ విధంగా ఈ మిశ్రమం మొత్తాన్ని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకొని మీ మిశ్రమాన్ని కలుపుకోండి. టమాటా ముక్కలో ఉండే కొద్దిగా తీయదనం, ఉప్పులో ఉండే ఉప్పదనం, పచ్చిమిర్చి అల్లంలో ఉండే ఘాటు, పెరుగులో ఉండే కొద్దిగా తీయదనం, ఇవన్నీ కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపిన మిశ్రమాన్ని మూత పెట్టి ఒక అరగంట సేపు నాననిద్దాం. మిశ్రమం నానపెట్టుకొని అరగంట పూర్తయింది. ఇదిగో చూసారా, ఈ విధంగా ఉంటుంది మీరు కలిపిన మిశ్రమం. ఇలా ఉండేలాగా కలుపుకోండి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలా కలుపుకోండి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఈ bread స్లైస్ ఉంది చూసారు కదా, దీని మీద ఇలా పెట్టుకోండి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా bread పైన పెట్టుకోండి. మరీ ఎక్కువగా పెట్టుకోకండి, ఎందుకంటే bread పైనుంచి ఇవి ఫ్రై చేసేటప్పుడు ఒలికిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా చూశారు కదా, ఇలా bread పైన పెట్టుకుందాం మనం. ఇలా పెట్టుకున్నారు కదా, వీటిని ఇప్పుడు ఎలా ఫ్రై చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ అమర్చుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్దిగా నూనె వేయండి. చూశారు కదా, ఈ విధంగా నూనె వేయండి. కొద్దిగా కాగనిద్దాం. చూశారు కదా, ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నాం కదా bread పైన, దీన్ని తీసుకువెళ్ళి ఇలా ప్యాన్ మీద వదలండి. కొద్దిగా ఆయిల్ వేయండి. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ bread తినడానికి ఇష్టపడరు. కానీ బ్రెడ్తో స్వీట్స్ కానీ రెసిపీస్ కానీ ఏమన్నా చేస్తే మటుకు ఎంతో ఇష్టంగా తింటారు. అందుకనే ఈ చిన్ని ప్రయత్నమే మన bread uttappam. ఇది ఎంతోమంది ఎంతో ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో చేసి చూపించండి ఒక్కసారి, ప్రతిసారి పిల్లలు అడుగుతూనే ఉంటారు. దీన్ని స్నాక్స్ గాను టిఫిన్ ఐటెంగా కూడా చేయొచ్చు.
కింద ఫ్రై అవుతుంది. మీకు ఇది అర్థం కానప్పుడు కొద్దిగా ఒక 30 సెకండ్స్ తర్వాత ఇలా లేపి ఫ్రై అయిందా లేదా చూసుకోండి. కింద ఫ్రై అయింది. సో దాన్ని ఇప్పుడు మనం ఈ సైడ్ కూడా కాల్చుకుందాం. కాల్చుకునే ముందు లిటిల్ బిట్గా కొద్దిగా ఆయిల్ వేయండి, లైట్గా. కొంచెం ఎక్కువ తినేయాలనుకునే వాళ్ళు ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. కదా, ఈ విధంగా ఉడుకుతుంది. తీసుకోండి. అన్ని బ్రెడ్లను ఊతప్పాలుగా, బ్రెడ్ ఊతప్పంగా తయారు చేసుకుందాం. చూశారు కదా, వేడివేడి బ్రెడ్ uttapam రెడీ. దీన్ని మనం టొమాటో సాస్తో తినచ్చు, పికిల్స్తో అయినా తినచ్చు. కానీ ఎలా ఉందో ముందు టేస్ట్ చేద్దాం. So tasty. చూశారు కదా, ఈ బ్రెడ్ ఇలా క్రిస్పీగా ఇవన్నీ ఇందులో కలిసిపోయి లుకింగ్ Pizza నైట్నా, పిజ్జాలా ఉంది కదా చూడటానికి. ఇంట్లోనే ఇలా బ్రెడ్ uttapam తయారు చేసుకోండి, హెల్తీకి కూడా ఎంతో మంచిది. Thanks for watching.